V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆయన ఎంతో మందికి అంటే ఎంతో మంది గురువుల్ని మనందరికీ పరిచయం చేశారు. మీడియా ద్వారా ఎంతో మంది గురువుల్ని మన ముందరుంచి ఎన్నెన్నో మంచి విషయాలు మాట్లాడి మనందరికీ ఎంతో జ్ఞానాన్ని సంపాదించి పెట్టారని చెప్పాలి. ఆయన ప్రముఖ ఆధ్యాత్మికవేత్త కూడా, జ్యోతిష పండితులు కూడా. ఆయన ఎవరో కాదండి, Marrella Ravi shastri గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే. సూపర్.
ముందుగా మీకు శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
ప్రేక్షకులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు.
Thank you అండి, thank you. అయితే మనం ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో చాలా రకాల ఇబ్బందులు పడ్డాము. కరోనా తర్వాత నుంచి కూడా ఈ గడిచిన ఈ నాలుగు సంవత్సరాలు కూడా చాలా ఇబ్బందులు పడ్డాము. ఇక ఇప్పుడు రాబోయే సంవత్సరం అయినా బాగుంటుందేమో అన్న ఆశతో అందరూ ఎదురు చూస్తున్నారు. ఈ విశ్వవసునామ సంవత్సరం ఎలా ఉండబోతోంది?
ముఖ్యంగా ఈ విశ్వవసునామ సంవత్సరం చూసుకున్నట్టయితే ముఖ్యంగా నవనాయకుల్లో ప్రధానంగా రాజు ఈ సంవత్సరం చూసుకుంటే సూర్యుడు ఎక్కువగా ఉన్నారు. సూర్యుడు రాజుగా ఉన్నాడు. అలాగే రాజే చాలా వాటికి అధిపతిగా ఉన్నాడు. అర్ఘాధిపతి రాజే, మేఘాధిపతి అర్ఘాధిపతి సూర్యుడే, మేఘాధిపతి సూర్యుడే, సైన్యాధిపతి సూర్యుడే, రాజు సూర్యుడే. ఇన్ని గ్రహాలు ఇన్నిటికి సూర్య భగవానుడు కాబట్టి ఈ సంవత్సరం మెయిన్ రోల్ అనేది సూర్య భగవానుడు చేస్తాడు.
ఓ, అంటే ఎలా ఉండబోతుంది అన్నట్టు?
సూర్యుడు ధర్మము అంటే టైం మెయింటెనెన్స్ సిస్టమ్కి అధిపతి. Simple systematic person, mister perfect person అంటారు కదా, సిస్టమాటిక్ పర్సన్. ఏదైనా సరే సిస్టమ్గా జరుగుతుంది. రాజు ఆయన కాబట్టి ప్రతి ఒక్కటి కూడా సిస్టమ్. మనకి రాజ్యాంగంలో మార్పులు కానివ్వండి, లీగల్ విషయాల్లో మార్పులు కానివ్వండి, మన సిస్టంలో ప్రతి ఒక్క దాంట్లో కూడా మార్పులు. దీనివల్ల అంటే ఎవరైతే దొంగగా ఉంటారో, అంటే పని దొంగలు ఉంటారో వాళ్ళకి నష్టం, ఎవరైతే బాగా పనిచేస్తారో వాళ్ళకి అదృష్టం.
ఓకే, అంటే మేము ఎంత కష్టపడ్డా మాకు ఆ గుర్తింపు లేదు, ఆ ఫలితం లేదు అని బాధపడే వాళ్ళు అనుకుంటారు, వాడు ఏం చేయకపోయినా వాడికి మంచి నెత్తిన పెట్టుకుంటున్నారా, నాకేమో పరిస్థితి రా, అలాంటి వాళ్ళది ఇప్పుడు ఉల్టా అవబోతుంది.
సింపుల్గా ఉల్టా అవబోతుంది.
ఓకే.
అలాగే మనకి ఎప్పుడైతే సూర్య భగవానుడు వచ్చాడో ఆరోగ్యానికి భాస్కరుడు అధిపతి.
ఆరోగ్యానికి భాస్కరుడు కాబట్టి ఆరోగ్య ప్రధానమైనటువంటి ఆహారాలకి సేకరణ, ఆరోగ్యపరమైనటువంటి ఆహారాలు సేవించడం, అంటే సేంద్రియ వ్యవసాయం బాగా పెరగటం, అంటే రుచి ప్రధానంగా ఉన్న ఫుడ్ల కంటే ఆరోగ్య ప్రధానంగా ఉన్న ఫుడ్లు ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు.
ఓకే.
అంటే ఇప్పుడు మనకు ఉన్నాయి ఎవరైనా ఇప్పుడు బాగా కారం, స్పైసీస్, ఫాస్ట్ ఫుడ్ వీటికన్నిటికీ తగ్గుతుంది. అలాగే న్యాచురల్ ఫుడ్, న్యాచురల్ ఫార్మింగ్, మంచిగా రాగి దోశలు ఎక్కడేస్తారు వెతుక్కొని వెళ్ళటం, జొన్న జొన్న రొట్టెలు ఎక్కడ అమ్ముతారని వెతుక్కొని వెళ్ళటం, ఇవి నైట్ పూట భోజనాలు ఎందుకు జొన్న రొట్టె తింటే సరిపోదా అని ఇట్లా ఒక క్రమశిక్షణతో కూడిన జీవితంలోకి ఎక్కువ జనాలు రావడానికి ఆస్కారం ఉంది.
<laughs> ఆలోచిస్తారు. ఓకే.
అలాగే సూర్య భగవానుడే సైన్యానికి కూడా అధిపతి కాబట్టి సైన్యంలో పతి ప్రతిష్టత, అంటే రాజు ఆయన అయ్యాడు, సైన్యాధిపతి కూడా ఆయన అయ్యాడు కాబట్టి, అంటే మనకిప్పుడు ప్రధానమంత్రి చేతుల్లోనే హోమ్ మినిస్ట్రీ ఉందనుకోండి, ఏం చేస్తాడు, తన మినిస్ట్రీని ఇంకా బాగా చేసుకుంటాడు కదా.
అవును.
అలాగనే సైన్యానికి మంచి ప్రవర్తన, మంచి ట్రైనింగు, న్యూ రిక్రూట్మెంట్స్, సైన్యంలో మంచి ఆయుధాలు సమకూర్చుకోవడం, బలం సమకూర్చుకోవడం, ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఓకే.
ఓకే.
అలాగే మనకి చూసుకున్నట్లయితే అర్ఘాధిపతి కూడా ఆయన అయ్యాడు, అలాగే మేఘాధిపతి కూడా ఆయన అయ్యాడు. అర్ఘాధిపతి ఆయన అయినప్పుడు మనకేమవుతుందంటే కందులు లాంటివి, గోధుమలు లాంటివి ఇటువంటి పంటలు బాగా కలిసి రావటం,
ఓకే.
ఎక్కువగా ఎర్ర నేలలు బాగా కలిసి రావటం, అలాగే మంచిగా పచ్చిక బయళ్ళన్నీ అంటే ఆరుదల పంటలు అంటారు కదా, మిర్చి ఇట్లాంటివన్నీ కూడా బాగా కలిసి రావటం అనేది జరుగుతూ ఉంటుంది.
అవును. ఓకే.
ఇవన్నిటికీ కూడా అధిపతి సూర్యభగవానుడే ఎక్కువగా చూపిస్తుంది కాబట్టి ఎవరి జాతకంలో అయితే సూర్యుడు బాగా ఉంటాడో వారందరూ కూడా ఈ సంవత్సరం హ్యాపీగా కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే శిక్షణలు పెరుగుతాయి, శిక్షలు పెరుగుతాయి. ఎందుకు రాజు ఎక్కువగా బలంగా ఉన్నాడు కాబట్టి ఆటోమేటిక్గా ఎవరెవరికి శిక్షలు వేయాలో, ఎవరెవరికి శిక్షణలు పడాలో జరుగుతూ ఉంటాయి. ఎక్కడెక్కడైతే అన్యాయాలు జరుగుతుందో ఇంత ముందర చూసి చూడనట్టు పోయినట్టు కాకుండా టక్మనీ అటాకింగ్ అనేది ఉంటుంది ప్రభుత్వం సైడ్ నుంచి కూడా.
అవును. ఓకే.
అలాగే శిక్షలు కూడా ఫాస్ట్గా జరుగుతూ ఉంటాయి. అలా అలాగే మనకి చూసుకున్నట్లయితే కొన్ని విశ్వవసునామ సంవత్సరం నుంచి కూడా కొంత సస్యశ్యామలము, కొంత క్రమశిక్షణాబద్ధమైనటువంటి జీవితాలు మళ్ళీ ఇప్పుడు వరకు ఏదో ఏదో గడిపేశామనే జీవితం నుంచి మార్పు వైపుకి ఎక్కువగా వెళ్తారు. అలాగే మంత్రి చంద్రుడయ్యారు.
మనకి జాతకంలో చూసుకున్న రాజుగా సూర్యుడిని, మంత్రిగా చంద్రుడిని చూస్తాం.
అవును.
ఎప్పుడైతే తల్లి స్థానం మాతృస్థానం అంటాం, అలాగే మంత్రి స్థానంలో చంద్రుడు ఉండటం వల్ల ఆటోమేటిక్గా కుటుంబంలో ఎట్లాగైతే బ్యాలెన్సింగ్ ఉంటుందో అలాంటి బ్యాలెన్సింగ్ పరిస్థితులు ఉంటాయి.
ఓకే.
మనకి ఫస్ట్ మూడు నెలలు ఈ షష్టగ్రహ కూటమి వీటి వల్ల చిన్న చిన్న ఎఫెక్ట్లు ఉన్నా మూడు నెలల తర్వాత నుంచి బ్యాలెన్సింగ్ అనేది ఆటోమేటిక్గా మారిపోతుంది చాలా వరకు.
ఓకే.
ఈ షష్టగ్రహ కూటమి ఎఫెక్ట్లు కొన్ని చోట్ల కొన్ని తీవ్రమైన పరిస్థితులు ఉంటాయి. భ- భయంకరంగా ఏదో జరిగిపోతుందని భయపడాల్సిన అవసరం లేదు. కొన్ని చోట్ల ప్రకృతి వైపరీత్యాలు జరుగుతాయి, కొన్ని యుద్ధ వాతావరణాలు ఉంటాయి. కానీ అంతగా అంటే మనం వింటున్నంతగా భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే.
కానీ జాగ్రత్తలు తీసుకోండి, దైవారాధన చేసుకోండి, చాలా బాగుంటుంది. మంత్రిగా ఎప్పుడైతే వచ్చాడో, చంద్రుడు వచ్చాడో కొంతవరకు మేలు చేస్తూ ఉంటుంది.
ఓకే.
అలాగే సస్యాధిపతి గురువు అయ్యాడు. సస్య సస్యాధిపతి ఎప్పుడైతే గురువు అయ్యాడో ఆటోమేటిక్గా మంచి వర్షాలు, మంచిగా అద్భుతంగా పంటలు, మనకి శనగలు ఇటువంటి పంటలు, అలాగే మిర్చి లాంటి ధాన్యాలు, అలాగే ఎప్పుడైతే భూములకి రేట్లు, ఇలాగ మళ్ళీ రియల్ ఎస్టేట్ రంగాలు పుంజుకోవడాలు, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సస్యశ్యామ సస్యాధిపతి గురువు అయినప్పుడు ఎవరైతే ఎక్కడ ఉండాలో ఒక మ గురువు అక్కడే ఉన్నాడు.
ఓకే.
సూర్యుడు ఎక్కడ ఉండాలో అక్కడే ఉన్నాడు, చంద్రుడు ఎక్కడ ఉండాలో అక్కడే ఉన్నాడు, గురువు ఎక్కడ ఉండాలో అక్కడే ఉన్నాడు. కాబట్టి ఇవన్నీ పాజిటివ్ థింగ్స్. కాబట్టి ఈ సంవత్సరం అదంతా కూడా పాజిటివ్గానే జరుగుతుంది.
ఓకే.
అలాగే ధాన్యాధిపతి కుజుడయ్యాడు. ఇందనక నేను అలాగే ఎర్ర ధాన్యాలు, ఎర్ర నేలలు, అలాగే ధాన్యాలు ఎర్ర నేలలు బాగా పండుతాయి.
అవును.
ఎర్ర ధాన్యాలు కందులు, మిర్చి ఇటువంటివన్నీ కూడా బాగా పండుతూ ఉంటాయి. కాబట్టి మంచి రేట్లు అనేది బాగుంటాయి. హ్యాపీగా మిర్చి రైతులు ఈ సంవత్సరం డల్ అయింది డల్ అయింది అంటున్నారు కదా, నెక్స్ట్ ఇయర్ మంచి రేట్లు చూడొచ్చు.
అవును. ఓకే.
అలాగే టమోటా ఇటువంటి పంటలు ఇవన్నీ ఎరుపు రంగు ఉండే అన్నీ కూడా బాగా పండుతూ ఉంటాయి.
అయితే ఎరుపు రంగు ఉండేవన్నీ కూడా
అలాగే మనకు వచ్చేసరికి రసాధిపతి శని. రసాలు అంటే మనకి తెలిసిందే, ఇప్పుడు మామూలుగా మనకి నల్లని ధాన్యాలు ఇవన్నిటి బాగా మళ్ళీ రేట్లు వస్తాయనేది శని భగవానుడు చెప్తున్నాడు. అంటే నువ్వులు ఇటువంటివన్నీ కూడా ఓవరాల్గా చూసుకుంటే వా దాని పరంగా కూడా బాగుంది.
ఓకే.
అలాగే నీరసాధిపతి బుధుడు. మనకి ఏదైనా నెగిటివ్స్ ఇవన్నీ ఉన్నా బుధుడు కాబట్టి పెద్ద నష్టాలు లేకుండా చాలా బ్యాలెన్స్డ్గా మనకి ఈ సంవత్సరం వెళ్ళిపోయేదానికి అవకాశం ఉంది. అయితే ప్రశాంతంగా మనం చూసుకున్నట్లయితే ఓవరాల్గా మనం చూస్తే ఒక సెవెంటీ పర్సెంట్ పాజిటివ్గా ఉన్నాయి లాస్ట్ ఇయర్తో పోలిస్తే.
పోలిస్తే.
ఇప్పుడు ఇప్పుడు ఒకటి ఫస్ట్ త్రీ మంత్స్ ఈ షష్టగ్రహ కూటమి వల్ల ఏప్రిల్, మే, జూన్ ఈ నెలలు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది.
ఓకే.
ఒకటే, క్రమశిక్షణతో కూడిన సంపాదన, క్రమశిక్షణతో కూడిన ఆదాయము, క్రమశిక్షణతో కూడింది ప్రతి ఒక్కటి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఈజీ మనీ బిజినెస్లన్నీ దెబ్బతింటాయి. సింపుల్.
ఫ్రాడ్ ఉండేవి, ఈజీ మనీవి.
ఈ ఈజీ మనీ ఉండేవి ఉంటాయి చూడండి, ఆ ఎఫెక్ట్ ఇప్పుడే వస్తున్నాయి చూడండి. బెట్టింగ్ యాప్స్ మీద చాలా రెవల్యూషన్ వచ్చింది.
అవును,
ఇంత ఇంత ముందర ఇంత సిస్టమేటిక్ లేదు.
లేదు.
చూడండి, ఈజీ మనీ కాన్సెప్ట్లన్నీ పోతాయి, సైబర్ క్రైమ్స్ అన్నీ తగ్గుతాయి. ఇటువంటి అన్నీ బ్రేక్ అవుతూ ఏదైతే మనిషి క్రమశిక్షణతో పనిచేసి జీవితంలో ఎదగాలో అది ఉంటుంది.
ఓకే.
అయితే దీనికి ఈ సంవత్సరంలో విశ్వావసునామ సంవత్సరంలో మానవులు చేయవలసిన పనులు ఏంటంటే సరైన వ్యాయామము, సరైన ఆహారము, సరైన బాధ్యతతో పనిచేయటము, సమయాన్ని సద్వినియోగం చే చేసుకోవడం. ఎందుకు సమయానికి వచ్చి సమయానికి వెళ్ళేవాళ్ళు సూర్యుడు తప్ప ఇంకెవరూ లేడు. ఆయనే ఎన్ ఎన్నిటికో అధిపతి. కాబట్టి ఈ సంవత్సరం మొత్తం సమయపాలన, సమయానికి చేయవలసిన పనులు సమయానికి చేసుకుంటూ ఉండటం, అవి చేస్తూ ఉంటే మంచి వ్యాయామం అలవాట్లు, మంచి ఆహారపు అలవాట్లు, మంచి బాధ్యతతో కూడిన జీవితం, ఇవి కానీ నిర్వహిస్తూ వెళ్తూ ఉంటూ మంచి ఆధ్యాత్మిక క్రమశిక్షణ. అంటే ఆధ్యాత్మికంగా మంత్ర సాధన చేస్తారా, ఆరాధన చేస్తారా, పూజ చేస్తారా, లేకపోతే ధ్యానమే చేసుకుంటారా, ఏదైనా పర్వాలేదు. ఒక ఆధ్యాత్మిక అలవాటు మీ దగ్గర ఉంచుకోండి. గుడికి వెళ్ళటం రెగ్యులర్గా ఒక అలవాటుగా చేసుకోండి, లేదా ఒక పూజ చేసుకోవడం ఇంట్లో, లేదా ఒక ధ్యానం చేసుకోవడం, ఒక స్తోత్రం ప పఠనం చేసుకోవడం, ఇవి చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా జీవితంలో ఏ పరిస్థితులు ఎలా ఉన్నా మీ పరిస్థితి బాగుంటుంది. పరిస్థితులు మిమ్మల్ని డిస్టర్బ్ చేయకూడదు. పర్సనల్ వేరు, పరిస్థితి వేరు. ఈ పర్సనల్ జీవితాన్ని పరిస్థితి నిన్ను కంట్రోల్ చేయకూడదు. నీ పర్సనల్ జీవితం బాగుండాలి అంటే నీ జీవితంలో దైవం ఉండాలి. దైవం ఉంటే ఆటోమేటిక్గా నీ పరిస్థితులన్నీ బాగుంటాయి. ఏదో లోక పరిస్థితులు నిన్ను ఎప్పుడూ డిస్టర్బ్ చేయకుండా ఉండాలి అంటే నీ జీవితం ఇలా ఉండాలి. విశ్వవసునామ సంవత్సరం అందరికీ మేలు చేసే విధంగానే ఉంది. కాబట్టి క్రమశిక్షణతో ఉన్న వారందరికీ మేలు జరుగుతుంది, ధర్మంతో ఉన్న వాళ్ళందరికీ మేలు జరుగుతుంది. హింసతో ఉన్న వాళ్ళకి, హింసాయుతంగా ఉన్న వాళ్ళకి, మోసం చేసే వాళ్ళకి నష్టం చేస్తుంది. మీరు ఏ మార్గంలో ఉన్నారో మీరే తెలుసుకోండి. మీరు మంచి మార్గంలో నడవండి, ఆటోమేటిక్గా అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.